ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో హేమాడ్ పంతు గారికి జరిగిన అనుభవంను గూర్చి చదువుకుందాము. సాటే గారిని గురుచరిత్ర మరి ఒకసారి చదవమని బాబా చెప్పినప్పుడు హేమాడ్ పంతు కూడా అచ్చటనే ఉండెను. అతను బాబా కాళ్లను ఒత్తుచూ బాబా పలుకులను విని అతని మనస్సులో ఇట్లు అనుకొనెను: సాటే ఒక్క వారమే పారాయణ చేసి ఫలితము పొందెను. నేను 40 సంవత్సరముల నుంచి పారాయణ చేయుచున్నాను, కానీ నాకు ఫలితము లేదు కదా అని అనుకొనెను. అతను ఇక్కడ 7 రోజుల నుండి మాత్రమే నివసించెను. నేను 7 సంవత్సరముల నుండి ఇక్కడే ఉన్నాను. చాతక పక్షి మేఘము నుంచి పడు నీటి బిందువుకై కనిపెట్టుకుని ఉన్నట్లు నేను కూడా బాబా తమ దయామృతమును ఎప్పుడు నాపై వర్షించెదరా అని కనిపెట్టుకుని ఉన్నాను. ఈ ఆలోచన హేమాడ్ పంతు మనస్సులో మొదలెడగానే బాబా దానిని గ్రహించెను. భక్తుల మనస్సులలో ఉండెడి ఆలోచనలన్నీ బాబా గ్రహించెడివారు. అంతియేగాక చెడ్డ ఆలోచనలను వెంటనే అణుచుచు మంచి ఆలోచనలను ప్రోత్సహించెడివారు. హేమాడ్ పంతు మనస్సును కనిపెట్టి బాబా వానిని వెంటనే లేపి శ్యామా వద్దకు వెళ్ళి అతనితో కొంతసేపు మాట్లాడి ఆ తరువాత అతని వద్ద నుండి 15 రూపాయల దక్షిణ తీసుకుని రమ్మని అనెను. బాబా ఆజ్ఞను జవదాటగలవారు ఎవ్వరు? హేమాడ్ పంత్ వెంటనే మసీదు విడిచి శ్యామా గృహమునకు వెళ్ళెను. శ్యామ బయటకు వచ్చి హేమాడ్ పంతును ఇట్లు అడిగెను: మధ్యాహ్న హారతి సమయమునందు మీరు ఇక్కడ ఎలా ఉన్నారు? మీరు మసీదు వద్ద నుంచే వచ్చుచున్నట్లు ఉన్నది. మీరు ఎలా చికాకుగా ఉన్నారు? మీరు ఒంటరిగా వచ్చినారు. రండి, కొంతసేపు విశ్రాంతి చెందండి. ఈలోగా నా పూజను ముగించి వచ్చెదను. అట్లనుచు శ్యామ లోపలికి వెళ్ళెను. హేమాడ్ పంతు ముందర వసారాలో కూర్చొనెను. అక్కడ కిటికీలో ఏకనాథ భాగవతము అను ప్రసిద్ధ మరాఠీ గ్రంథము ఉండెను. హేమాడ్ పంత్ నిత్యము ఏకనాథ భాగవతమును పారాయణ చేయువాడు. హేమాడ్ పంత్ ఆ రోజు తాను నిత్యము చదువు గ్రంథభాగమును పూర్తి చేయకయే కొందరు భక్తులతో కలిసి మసీదుకు వెళ్ళెను. శ్యామ ఇంటి కిటికీలో ఉన్న గ్రంథమును తీయగా తాను ఆనాడు పూర్తి చేయని భాగము వద్దనే పుస్తకము తెరుచుకునెను. తను నిత్యము చేయు పారాయణను పూర్తి చేయుటకే కాబోలు బాబా తనను అచ్చటకు పంపెను అని హేమాడ్ పంతు అనుకొనెను. వెంటనే తన నిత్యపారాయణను పూర్తి చేసెను. ఇంతలో శ్యామ కూడా తన పూజను ముగించుకుని బయటకు వచ్చెను. వారిరువురు కొంతసేపు బాబా లీలలను గూర్చి మాట్లాడుకొనిరి. ఆ సంభాషణను మనము వచ్చే వారం పారాయణలో చదువుకుందాము. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.